అందరికీ నమస్తే అండి. ఇక్కడికి మమ్మల్ని విష్ చేయడానికి వచ్చిన సురేందర్ రెడ్డి గారికి, మెహర్ రమేష్ గారికి, హనురాఘవపూడి గారికి, గాంధీ గారికి, అట్లా వచ్చిన పెద్దలందరికీ అందరికీ చాలా thanks అండి. వంశీ అన్నకి అందరికీ చాలా thanks అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టేజ్కి నేను రావటానికి పదిహేను ఏళ్ళు పట్టిందండి. దీంట్లో చాలా కష్టాలు అన్నీ ఉన్నాయి, అందరికి ఉండేవే. బట్ అంటే మళ్ళీ ఫ్లోలో మర్చిపోతానేమో. Happy friendship day darling. Friendship day రోజు ఈ ఫంక్షన్ జరగడం చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొంతమందికి thanks చెప్పుకోవాలండి. నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు మా ఫాదర్ చనిపోయారు. సో అప్పటి నుంచి నన్ను సపోర్ట్ చేసిన మా బాబాయిలు, పెద్దమ్మలు, ముఖ్యంగా మా విజయవాడ పెద్దమ్మ భాగ్యలక్ష్మికి thanks. And తర్వాత నేను ఇండస్ట్రీకి వస్తా వచ్చిన తర్వాత నాకు ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి నాకు నిలబడ్డ మా శ్రీను మావయ్యకి thanks. Editing అసిస్టెంట్గా చేస్తున్నప్పుడు నేను ఎడిటర్ కావడానికి ముఖ్యంగా నాకు హెల్ప్ అయిన మా అన్న దినేష్ అన్నకి thanks అండి. తర్వాత నన్ను ఇండస్ట్రీలో ఒక టెక్నీషియన్గా గుర్తింపు రావడానికి గురిపడ్డ నా దేవుడు పూరి జగన్నాథ్కి బిగ్ thanks. అలాగే నేను ఎంత కష్టపెట్టినా ఇబ్బంది పెట్టినా నా ఫ్యామిలీని చూసుకుంటున్న మా మిస్సెస్కి బిగ్ thanks. And ఇప్పుడు ఎడిటర్ నుంచి డైరెక్ట్ చేసిన నితిన్ గారికి చాలా పెద్ద thanks అండి. బట్ ఒకటైతే చెప్తాను, నేను నితిన్ గారికి రెండు వేల పదిహేడులో లైవ్ సినిమా చేసేటప్పుడు యుఎస్లో ఉన్నప్పుడు జనరల్గా టాపిక్ వచ్చిందండి. క్యాజువల్ మాటల మీద కథ ఉంటే చెప్పొచ్చు కదరా, డైరెక్షన్ చేయొచ్చు కదా అన్నాడు ఆయన. నేను అప్పుడు ఒక మాట అన్నాను, డార్లింగ్ రాస్తే నిజంగా ఇస్తావా అన్న, నచ్చితే ఇస్తా అన్నాడు. సో అలాగే వెళ్ళి కథ చెప్పాను లాస్ట్ ఇయర్ సంక్రాంతి రోజున. విని నాకు ఈ అవకాశం ఇచ్చారు. మాట నిలబెట్టుకోవటం చాలా తక్కువ మంది చేస్తారు, అలా మనసున్న మా వాడు నితిన్. అంటే ఇది చాలా ఎమోషనల్ ఫీలింగ్ అండి. ఫ్రెండ్షిప్ అందరికీ ఉంటుంది, ఫ్రెండ్షిప్ నిలబెట్టుకునే వాళ్ళు కొందరే ఉంటారు. ఆ కొందరిలో ఫస్ట్ పర్సన్ మా నితిన్ ఉంటాడు. అండ్ లాస్ట్ వీక్ రిలీజ్ అయిన రెండు సినిమాలు ఎలాగైతే సక్సెస్ అయినాయో అలాగే నెక్స్ట్ వీక్ వచ్చే మా సినిమా కూడా పెద్ద సక్సెస్ అవుతుందని బలంగా నమ్ముతున్నాం.
హను ఇందాక ఒక మాట చెప్పాడండి, ఇదే నెల మాకు చేదు అనుభవం మీకు ఇచ్చింది మా ముగ్గురికి, నాకు, నితిన్కి, హనుకి. లై అనే సినిమా చాలా నమ్మాం, బట్ వాడు ఆగస్ట్ నెలకి ఇచ్చేసాడు హనుగాడు. మేము కూడా ఇవ్వబోతున్నాం, ఆగస్ట్ నెల రుణం తీర్చుకోబోతున్నాం, సాలిడ్ హిట్ కొడతామని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నామండి. అండ్ నాకు ఎంతోమంది ఇష్టమైన మనుషులు ఉంటారండి, అందరినీ అభిమానిస్తాం. అలాగే నేను జగన్ గారి దగ్గర నుంచి ఎడిటర్గా బయటకు వచ్చేసిన తర్వాత ఒక వన్ ఇయర్ గ్యాప్ వచ్చిందండి. అంటే సినిమాలు వస్తాయా రావా ఏంటనే తెలియదు. అలాంటి టైంలో సుధాకర్ రెడ్డి గారు నన్ను దేవుళ్ళలాగా పిలిచి ఆయన బ్యానర్లో ఒక ఎడిటర్గా ఛాన్స్ ఇచ్చి కంటిన్యూ సినిమాలు ఇస్తే ఎంకరేజ్ చేసి వచ్చారండి. ఆ దేవుడి రుణం ఆగస్టు పన్నెండు తీర్చుకోబోతున్నాను. సో నిఖితక్కకి ఎప్పుడు చాలా ఆప్యాయతగా పలకరిస్తుంది. అక్క టార్గెట్ కూడా రీచ్ అవ్వబోతుంది. ఈ సినిమాతో అందరం హ్యాపీగా ఉంటామని మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. సో ఇక్కడికి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసిన అందరికీ thank you, thank you so much. And ఇంకా మా సినిమా టెక్నీషియన్స్ విషయానికి వస్తే, ఫస్ట్ ఒక కథ చెప్పాలంటే ఒక కథ రాయాలి. దానికి నాకు తోడుగా ఉన్న ఆర్కే, వినోద్, చైతన్య ఒక్కంతం. సో వీళ్ళ ముగ్గురికి నాకు చాలా thanks అండి. వినోద్ ఎక్కడున్నావు కానీ ఒకసారి స్టేజ్ మీదకి రా. సో వీళ్ళ ముగ్గురికి thanks అండి. తర్వాత టెక్నీషియన్స్ వైజ్ వచ్చి డైలాగ్ మావిడాల తిరుపతి బుల్లెట్లు దించాడు, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతాయి. అలాగే ఆర్ట్ డైరెక్టర్ సురేష్ గారికి, ఎడిటర్ చంటి గారికి, అలాగే కెమెరామెన్ ప్రసాద్ మూరెళ్ళ గారికి. ఈయన గురించి అయితే నేను కొంచెం రెండు మాటలు చెప్పాలండి. ఒక ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తున్నప్పుడు ఆన్ లొకేషన్ మనకి వెళ్ళిపోయే మెయిన్ పర్సన్ డిఓపి, ఆయన సపోర్ట్ నేను మర్చిపోలేను. ఆయనకి చాలా చాలా రుణపడి ఉన్నాను. చాలా బాగా నన్ను అర్థం చేసుకుని నాకు సపోర్ట్ చేశారు. అండ్ తర్వాత మహతీ స్వరసాగర్ సాంగ్స్ మీరు విన్నారు, మేము చెప్పవసరం లేదు, అన్ని సాంగ్స్ చాలా బాగా ఇచ్చాడు. అండ్ నా టీం డైరెక్షన్ డిపార్ట్మెంట్ పేరు పేరున అందరికీ, సాయి, సన్నీ, అర్జున్, నాగిరెడ్డి గారు, గల్లా శివగారు, అందరికీ పేరు పేరున thanks. Team అంతా సపోర్ట్ లేకపోతే నేను ఒక్కడిని ఏం చేయలేను. సో అందరికీ చాలా thanks అండి. సో పనిచేసిన సినిమాలో పనిచేసిన ప్రతి ఆర్టిస్ట్కి అందరికీ, బ్రహ్మాజీ అన్నకి అందరికీ చాలా thanks. Samuthirakani గారికి, సముద్రకని గారి రోల్ చాలా బాగుండబోతుందండి. అలాగే బేబమ్మ నేను నిన్న ఒక వర్క్లో ఉన్నప్పుడు ఒక ఇంటర్వ్యూ చూశాను. నేను నేను కథ చెప్పడానికి వెళ్ళినప్పుడు నేను నీకు చెప్పిన మాట వాస్తవం, ఈ కథ రాసుకున్నప్పుడు నిన్ను మైండ్లో పెట్టుకునే రాసుకున్నాను క్యారెక్టరు. సో అది చాలా బాగా చేసిందండి. అలాగే క్యాథరిన్ చాలా బాగా చేసింది. అలాగే మా ఫైట్ మాస్టర్స్ విజయ్ గారు, రవివర్మ గారు, రవివర్మ గారు, అనలర్స్ గారు, వెంకట్ గారు, అందరికీ చాలా thanks అండి. డ్యాన్స్ మాస్టర్ శేఖర్, జిత్తు కొత్తగా మనకు ఒక సాంగ్ చేశాడు. అలాగే జానీ మాస్టర్కి, ఇలా అందరికీ పేరు పేరున పేరు పేరున మా లిరిక్ రైటర్స్ అందరికీ ఆ పేరు పేరున చాలా thanks అండి. Thank you so much. And అందరితో పాటు అందరికి కూడా happy friendship day. Please bless me, bless my team. Thank you so much. Thank you all.